మా పని మనిషి రూమ్లోకి ఏసీ కరెంట్ సప్లై అవ్వలేదని చెప్పి మనిషిని అయితే పిలిపించింది అనమాట. ఇతను మీకు గుర్తున్నాడు కదా, ఇంతకుముందు వీడియోలో కూడా ఇతని గురించి పెట్టినా అనమాట. దాంట్లో కరెంట్ ఎలాగూడదు ఆ రూమ్లోకి అని అడిగితే ఆఫ్ చేసుకుని వెళ్ళాలన్నమాట. అతను చూడండి బిగించేటి అన్ని గుర్తుపెట్టుకోండి, పెద్ద మోసం చేశాడు ఇతను. అంత అంత మోసం కాదు, లాస్ట్ వరకు చూడండి మీకు అర్థమవుతుంది అనమాట. అతను బిగించే వస్తువులు కూడా గమనం పెట్టుకోను మీరు. ఆ వస్తువులు ఎంత అవుతాయి ఏంటి అనేది మొత్తం లాస్ట్లో మీకు తెలుస్తుంది అనమాట, మీరే కనుక్కోండి. అతను బిగించేదానికి ఒక గంట పట్టింది అనమాట. చేతే కావడం లేదు అతను, అదే గెలుగుతాడు ఇది గెలుగుతాడు అసలే తెలియలేదు అనమాట. ఆ ఇంట్లో మాత్రం ఇద్దరు ఉంటారనమాట, సపరేట్ సపరేట్ మేడం. పైన ఉండే మేడంకి ఒక పని మనిషి, కింద ఉండే మేడంకి ఒక పని మనిషి అనమాట. వాళ్ళకైతే నీట్గా బాగా నీట్గా చేసి పెడుతుంది మా మేడం అయితే. నాకైతే ఏం చేయదు, పైన పని మనుషులకైతే నీట్గా చేసి పెడుతుంది. ఆ రెండు వస్తువులు మార్చిన దానికి అతను పని చేసిన దానికి 10 దినాలు డబ్బులు అడిగాడు. నాకైతే కడుపులో రగిలిపోయింది. మా సార్కి అయితే ఫోన్ చేసి చెప్పినాను, సార్ ఈ మారు దొంగ నా కొడుకు కానీ వాడికి అంత డబ్బులు ఈ కాక సార్, ఈ 6 దినాల్లో 5 దినాలు అవుతుందండి. నేను సరేలే వాళ్ళు అడుగుతారు అంతేగాని నేను ఏం లే అని చెప్పి అన్నాడు. మా సార్ అయితే ఒప్పుకున్నాడు అనమాట. మా మేడం గారు చెప్పాను, మేడం ఈ కాకని 10 దినాలు అంటే నాకు తెలియకుండా మా మేడం 10 దినాలు ఇచ్చి అలాగే బియ్యం ఇచ్చి నూనె ఇచ్చింది అనమాట. బయట ఉన్న వాళ్ళకి ఏమైనా సరే కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఏమి ఇది మా మేడం అలాంటిది.